సత్యం గారు సత్యం గారు సత్యం గారు విక్కీ విక్కీ లైన్లోకి వచ్చారు.
పద్ధతులు అనుసరించారా లేరా అనేది ముఖ్యం.
ఒకసారి నేను ఇంటరప్ట్ చేస్తాను తనది. Yes yes Vicky,
Okay okay.
Sorry sorry technical problem వల్ల ఇందాక ఎగ్జిట్ అయ్యాను సార్, సారీ తప్పుగా అనుకోకండి. అయితే ఇదే ఇప్పుడు పుట్టగొడుగులో వచ్చిన పార్టీలు, కొత్త వాళ్ళు, ఆసక్తి, ఏదో అతిశయోక్తి అనమాట వీళ్ళందరికీ. మనం కూడా ఏదో చేయాలి, ఎవరో లీడర్ని గెలిపించాలి, ఒక పొలిటికల్ పార్టీగా ఒక పొలిటికల్ లీడర్ని గెలిపించాలి, ఇది నేను చేయగలను అనే ఒక అతి నమ్మకము, లేదంటే డబ్బులు వృధాగా ఖర్చు పెట్టే వాళ్ళకు వాళ్ళ ఆకోకు చెందిన వాళ్ళు, లేదంటే పార్టీలు ప్రోత్సహిస్తూ యూట్యూబ్ ఛానల్స్, లేదంటే సర్వే సంస్థలు అని చెప్పి పుట్టుకొచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ అఫిలియేటెడ్ అయిపోయారు. వీళ్ళందరూ కూడా ఒక మోటోతో వస్తారనమాట. మనం పలానా పార్టీకి ఫేవర్ గా మనం డిక్లేర్ చేసామంటే వాళ్ళు మనల్ని ఆదరిస్తారు, ఫలితంగా మనం నాలుగు రూపాయలు చేసుకోవచ్చు. ఈ ఈ వ్యవస్థను మొత్తం అస్తవ్యస్తం చేసి దీన్ని మొత్తం నాశనం చేశారనమాట.
right
last నాలుగే మూడేళ్లలో ఈ స్ట్రాటజీ ఫీల్డ్, సెఫాలజీ ఫీల్డ్ అనేది పూర్తిగా రప్చర్ అయిపోయింది. దానివల్ల దాని ఎఫెక్ట్ పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద మనం ఈ ఇరవై రోజులుగా చూస్తూ ఉన్నాం.
right.
అనలిస్టులు కూడా, లేదంటే సీనియర్లు కూడా, పెద్ద సంస్థలు కూడా సరైన అవగాహనకు రాలేకపోయే అంటే కారణము ఈ ఈ ఉన్న ఇప్పుడు ఈ కొత్తగా పుట్టుకొచ్చిన ఈ చిన్న చిన్న సంస్థలు, కొత్త సంస్థలు, ఆ అతిశయోక్తి లేదు అంటే నేను అత్యాశ, నేను చేయగలను, నేను చే నేను చూపిస్తాను అని చెప్పి వచ్చి సెఫాలజీ అంటే అర్థం తెలియని వాళ్ళందరూ కూడా దూరి దూరి ఈ వ్యవస్థను మొత్తం పూర్తిగా ధ్వంసం చేశారు. అయితే నేను చెప్తాను, మనము ఇప్పుడు నేను ఇప్పుడు దాదాపు పన్నెండేళ్ళుగా సెఫాలజీలో ఉన్నాను.
Yes
పొలిటికల్ ల్యాబొరేటరీ అనే కంపెనీ పొలిటికల్ పార్టీస్ కి, లీడర్స్ కి కూడా సుపరిచితమే. మనం అడ్వర్టైజ్మెంట్ చేసుకుని, హోర్డింగ్లు వేసుకుని, టీవీలో యాడ్లు వేసుకుని వెళ్ళిన వాళ్ళం కాదు. ఉన్న ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ని వాడుకుని ఈ స్థాయికి వచ్చిన వాళ్ళం. పన్నెండేళ్ళు పట్టింది. ఇప్పుడు వరకు మనం ఎనిమిది exit polls ఇచ్చాం. ఎప్పుడు కూడా మనం ఎక్కడ ఫెయిల్ కాలేదు, ఒక మునుగోడు విషయంలో తప్ప. అది మీకు కూడా తెలుసు చిదంబరం గారు.
yes yes
దానికి కూడా నేను కారణం చెప్పాను. అప్పుడు బీజేపీ గ్రోత్ దేశవ్యాప్తంగా ఏ రకంగా ఉండేది, దానివల్ల ఆ బీజేపీ ఏ మేర స్కోప్ పెంచుకుంటూ వెళ్ళింది, ఇది మనము సో ఆ రోజే నేను చెప్పాను మీ అందరికీ. ఆ రోజు చిదంబరం గారు మన టీవీ డిస్కషన్ కూడా చెప్పాను.
yes yes
ఇప్పుడు మనం ఎగ్జిట్ పోల్ ఏ విధంగా తీసుకున్నాం, మనం ఎగ్జిట్ పోల్ ఏ విధంగా తీసుకున్నాం నేను చెప్తాను. మనం మనం ఇప్పుడు డిక్లేర్ చేసే వేళ ప్రిడిక్షన్ లో వైఎస్ఆర్సీపీ పార్టీ నూట మూడు నుంచి నూట ఎనిమిది స్థానాలు లేదా నూట ఎనిమిది నుంచి నూట స్థానాల వరకు వెళ్తుంది అనేది ఒకటి మనం ఈవేళ ఎగ్జిట్ ఇచ్చాం, Projections ఇచ్చాం.
right.
దీనికి కారణం కూడా ఉందండి. మనం ఏ పార్టీకి అఫిలియేటెడ్ అనేవి మీకు తెలుసు. అది ఆ దీనికి ప్రధానమైన కారణం ఏంటి, లాస్ట్ వన్ ఇయర్ పట్టింది. అంటే రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా టీడీపీ పాటించిన లేదా ఫాలో అయిన ఏకైక స్ట్రాటజీ అమరావతి భూములు, మూడు రాజధానులు. అమరావతి భూముల ఉద్యమాన్ని ప్రతిరోజు పాదయాత్ర చేయిస్తూ రైతులతో రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కల్పించాలని చెప్పి పోరాటం చేశారు. వాళ్ళు అమరావతి భూములు, మూడు రాజధానుల మీద మాత్రమే వాళ్ళు పోరాటం చేశారు నాలుగేళ్ల వరకు. వాళ్ళ పంథాన్ని మార్చింది ఏప్రిల్ నెల, ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నెల నుంచి పంథాన్ని మార్చారు. వాళ్ళు ఎప్పుడైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ లో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో రాయలసీమ నుంచి ఒక స్థానాన్ని, ఆ తర్వాత ఉత్తరాంధ్ర నుంచి ఒక స్థానాన్ని వాళ్ళు గరించారో అప్పుడు మనం మనం వాళ్ళు తెలుపగలిగామన్నమాట. మీరు ఇది గమనించట్లేదు, మీరు కేవలం ఆ రాజధాని భూములు అనే సిద్ధాంతం దగ్గర, కాన్సెప్ట్ దగ్గర ఆగిపోతున్నారు కాబట్టి మీరు పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీద మీరు ప్రెషర్ పెట్టలేకపోతున్నారు, వేరే ప్రాంతాల మీద కూడా మీరు వెళ్ళలేకపోతున్నారు. మనం అప్పుడు అడిగిన మనం సంప్రదించడం మనం చెప్పాం. ఏప్రిల్ నుంచి వాళ్ళు స్ట్రాటజీ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు రావడం, పవన్ కళ్యాణ్ గారు అంతకు ముందు వరకు కూడా నేను సీఎం అవుతానన్నా అని చెప్తూ ఉన్న పవన్ కళ్యాణ్ గారు కూటమికి ఇంపార్టెన్స్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని సీఎం గా ప్రతిపాదిస్తూ ఆయన చేతులు కలపడము, చివరి నిమిషంలో కూడా కూటమికి అంగీకారం తెలపడం, ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ముందుగా జరగాల్సింది. ఒక రెండేళ్ళు రెండున్నరేళ్ల క్రితం ముందు జరుగుంటే ఖచ్చితంగా టీడీపీ ఈ రోజు ఇంకా బలంగా ఎదిగేది. అబ్బాయి ఇప్పుడు మనం టీడీపీకి అలయన్సెస్ కి మొత్తము అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు స్థానాలు ఇచ్చాము. అది కూడా ఎందుకు అంటే మనం ఇది ఫీల్డ్ నుంచి వచ్చింది. ఎగ్జిట్ పోల్ ఇందాక ఒకరు ఒకరు అడిగారు పెద్ద ఆయన, వారు ఏమన్నారు, ఎగ్జిట్ పోల్ విధానం ఏం అవలంబిస్తారు వాళ్ళు, దాన్ని ఏమైనా మనుషులు పెడతారా లేదంటే ఊరికి అడ్డగోలుగా రాయడమేనా అన్నట్టు మంచి ప్రశ్న. యాక్చువల్గా నేను కూడా చెప్తున్నాను ఎలాగ మనం ఎగ్జిట్ పోల్ చేసిన తీరు చేసిన విధానాన్ని చెప్తున్నాను. ఆ ఎగ్జిట్ పోల్ ఈ వచ్చిన వాళ్ళని మనం సంప్రదించే ప్రయత్నం చేస్తాం. వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ తీరుతెన్నులు, వాళ్ళు వెళ్లే ముందు ఏ టెంట్ దగ్గరికి వెళ్ళారు, ఏ పార్టీ ప్రతినిధుల దగ్గరికి వెళ్ళి నిలబడి వెళ్ళి లోపలికి వెళ్ళి వచ్చారు, ఇవన్నీ ఇదంతా ట్రైనింగ్ ఉంటుంది. ఇదంతా ఈజీ మనం అనలైజ్ చేయడం కాదు. ఒక్క ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో రెండున్నర లక్షల ఓట్లు ఉన్నాయంటే మనం రెండు వేల ఓట్ల శాంపిల్స్ తో మనం ప్రొజెక్ట్ చేయగలగాలి. అంత విధ అంత ఈ ఒక అంటే what is that అంత జాగ్రత్తగా పరిశీలించి దీన్ని స్టడీ చేసి మనం తీసుకునే ఈ నిర్ణయం ఇదనమాట, ప్రొజెక్ట్ ప్రిడిక్ట్ చేసుకోవటం అనమాట. సో ఈ ఈ ఎగ్జిట్ పోల్ రోజున మనం దాదాపు డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై శాంపుల్ శాంపిల్స్ తీసుకున్నాము.
రైట్
ఆ ఆ రోజు అంటే కన్ఫైన్ అంటే కొన్ని స్థానాలు ఆల్రెడీ ఈ స్థానంలో ఈ పార్టీ గెలుస్తుంది. మన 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 మనం ఇచ్చిన రిపోర్ట్లో మీరు చూడండి, మీరు ఎక్సెల్ షీట్ ఓపెన్ చేసి చూస్తే మీకు మీరు ఆ ఫిల్టర్ చేసి చూస్తే వైఎస్ఆర్సీపీ డెబ్బై రెండు స్థానాల్లో గెలుస్తుంది అనేది, టీడీపీ యాభై నాలుగు స్థానాలు ఖచ్చితంగా స్థానాలు అవి అవి అక్కడ ఖచ్చితంగా గెలిచే స్థానాలు కాదు.
right
మిగతా నలభై ఒక్క స్థానాల్లో టైట్ ఫైట్ కనిపించింది. ఆ టైట్ ఫైట్ ఉన్న స్థానాల్లో మనం ఇది ఇప్పుడు కాదు, దాదాపు ఎలక్షన్స్ అనౌన్స్ అయ్యి మూడు నెలలు ఇప్పుడు ఇలా గత మూడు నాలుగు నెలలుగా ఎక్కువ ఫోకస్ చేస్తూ ఏమైనా మార్పులు జరిగినాయా, మండలాల వారీగా మార్పులు జరిగినాయా, కీ ఓటర్లు ఏమైనా మారారా, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి వెళ్ళారా, కొన్ని ఒక కేంద్రీకృతం చేస్తాం అనమాట. ఒక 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 కాన్స్టిట్యున్సీ తీసుకుంటూ ఒక ఎనభై కేంద్రాలు మనం చేసుకుని ప్రతిరోజు ఆ ఊర్లో ఎన్ని జన ఏ పార్టీ లేచాయి, ఏ పార్టీ వాళ్ళు ఎంతమంది ఇంకో పార్టీలో చేరారు, లేదంటే ఈ పార్టీ ఈ రోజు ఈ ఏ పార్టీ హడావిడి ఎక్కువ కనిపించింది, సభ జరిగిందా, ర్యాలీ జరిగిందా, అన్నదానాలు చేశారా, గుడి పూజల్లో పాల్గొన్నారా, ఇలాంటివన్నీ స్టడీ చేస్తుంటున్నాం. సో ఈ మెథడాలజీ ఆ నలభై రెండు స్థానాల్లో మనం కీలకంగా ఫోకస్ ఎక్కువ చేశాము. ఎందుకంటే మిగతా స్థానాలన్నీ కూడా కన్ఫైన్ ఉన్నాయి కన్ఫైన్ అయి ఉన్నాయి. సో ఈ నలభై రెండు ఆ నూట ఆ నూట పది స్థానాలతో పాటు ఈ నలభై రెండు స్థానాలు ఫోకస్ చేసుకుంటూ మనం లాస్ట్ వన్ మంత్ పోలింగ్కి ఒక వారం రోజుల ముందు ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించుకుంటూ వచ్చినప్పుడు ఆ మనకు తెలిసింది ఏంటి అంటే YSRCP triple digit కి వచ్చే అవకాశాలు కనిపించినాయని చెప్పి మనకు తెలిసింది ఇచ్చాము.
Right right
రెండోది సైలెంట్ ఓటింగ్ బాగా ఎక్కువ కనిపించిందండి ఈసారి. సైలెంట్ ఓటింగ్ కనిపించడానికి కారణం ఏంటి అంటే, నేను నిన్న మీకు నిన్న షోలో నిన్న డిస్కషన్ లో చెప్పాను, అధికార పార్టీ ఏ సంక్షేమ పథకాన్ని విడుదల చేసినా ఒకటో తారీఖు, ఐదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పన్నెండో తారీఖు అమ్మఒడి వేసినా ఇంకోటి వేసినా ఇమీడియట్ గా ఒక సర్వే సంస్థకు చెప్పి ఆ ఫీడ్బ్యాక్ తీసుకునే వాళ్ళు అన్నమాట.
yes
ప్రతి ఒక్కరు వెళ్ళడం, అమ్మ నీకు బియ్యం వచ్చిందా, అమ్మ నీకు అమ్మఒడి పడ్డదా, అమ్మ నీకు పెన్షన్ వచ్చిందా, ఈ సర్వే చూసి చూసి ఐదేళ్ళు ఐదేళ్ళు అరవై నెలల కాలం వాళ్ళు కూడా జనాలు కూడా చిరాకు వచ్చేస్తే ప్రతిసారి వచ్చి అడుగుతున్నారు, సర్లేవయ్యా నీకే వేస్తాను పో ఓటు, ఎప్పుడు వచ్చినా ఎవరు వచ్చినా నీకే వేస్తున్నా పో.
yes yes అయితే ఓవరాల్గా ఓవరాల్గా ఇప్పుడు మీ ప్రిడిక్షన్ ప్రకారం ఎస్ మీ మీ ప్రిడిక్షన్ ప్రకారం వైసీపీకి దాదాపుగా నూట
వాళ్ళు ఏ పార్టీ నుంచి వచ్చారో ఏ వచ్చారో ఏ నూట ఎనిమిది ఇచ్చామండి మనం వైసీపీకి నూట ఎనిమిది ఇచ్చాము, అలయన్స్ కి అరవై ఏడు స్థానాలు ఇచ్చాము, అలయన్స్ కి అరవై ఏడు స్థానాలు ఇచ్చాము.
నూట ఎనిమిది ఎస్ నూట నూట ఎనిమిది సీట్లు ఇచ్చారు. ఎస్ పార్లమెంటు.